Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా మహిళలు, శిశువుల భవిష్యత్తు కోసం అనేక ముఖ్యమైన కార్యక్రమాలు చేపడుతుంది. తొలిసారి గర్భవతి అవుతున్న మహిళల సంక్షేమం కోసం జనవరి రెండు వేల పదిహేడులో ప్రారంభించిన ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద ఇప్పటి వరకు అనేక మంది మహిళలు ఆర్థిక సాయం అందుకున్నారు. ఈ పథకం కింద గర్భిణీ స్త్రీలకు, తల్లి పాలిచ్చే మహిళలకు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందుతుంది. మూడు వేరువేరు వాయిదాలలో ఐదు వేల రూపాయలు అందిస్తారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం ప్రెగ్నెన్సీ సమయంలో పేద మహిళలకు సాయం అందించడం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేస్తున్న మహిళలకు ఈ పథకం వర్తించదు. ఈ పథకం రోజువారీ వేతనంతో పనిచేస్తున్న లేదా ఆర్థికంగా వెనుకబడి ఉన్న మహిళలకు వర్తిస్తుంది. ప్రధానమంత్రి మాతృవందన పథకం కింద గర్భం దాల్చిన నూట యాభై రోజుల్లోపు గర్భిణీ రిజిస్ట్రేషన్పై మొదటి విడతగా వెయ్యి రూపాయలు ఆర్థిక సాయం అందుకోవచ్చు. రెండో విడతగా రెండు వేల రూపాయలను నూట ఎనభై రోజుల్లో అందిస్తారు. మూడో విడత డెలివరీ తర్వాత మరో రెండు వేలు అందిస్తారు. అప్పటికి బిడ్డకు B C G, O P V, D P T, hepatitis B వంటి ఇంజెక్షన్లు వేయించి ఉండాలి. అయితే పంతొమ్మిదేళ్లకు ముందే గర్భవతి అయిన మహిళలకు ఈ పథకం కింద ప్రయోజనం లభించదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ప్రధానమంత్రి మాతృవందన యోజన ద్వారా మీరు కూడా లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.